తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తున్నది సుమన్ టీవీ. మనము ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ పని చేసినా కూడా ఈ రోజు మనకి ఎలా ఉండబోతుంది అని ఆ రోజు యొక్క దిన ఫలాలు మనం చూసుకుని చాలామంది ఆ పని మీద వెళ్తూ ఉంటారు. అది ప్రతి ఇళ్లలో కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి అలాంటిది ఇప్పుడు మనం పక్ష ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అంటే మార్చి పదిహేను నుంచి ఇరవై తొమ్మిది వరకు ఎలా ఉండబోతుంది, ప్రతి ఒక్క రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుని ముందడుగు వేస్తే వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి, ఇలాంటివన్నీ కూడా ముందస్తుగానే మనం తెలుసుకోవడం వల్ల అంటే ఎటువంటి చిన్న బ్యాడ్ ప్రభావం అన్నా కూడా వాటి నుంచి మనం కాస్త దాటేయగలం అన్న ఒక నమ్మకం ఉంటుంది కాబట్టి సో అది ఇప్పుడు మనం చేయబోతున్నాము. మరి పక్ష ఫలితాలు అందరూ సిద్ధంగా చూస్తూ ఉండండి. మరి ఇప్పుడు ముందుగా మేషరాశి వారి నుంచి అలాగే మీన రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాము. మరి వీటన్నిటి గురించి మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
అమ్మ, ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు దిన ఫలితాలు, అలాగే పక్ష ఫలితాలు, మాస ఫలితాలు అని చెప్పేసి. అయితే మనకి ఇంకా మన క్రోధినామ సంవత్సరం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆఖరిగా వచ్చి ఈ పక్ష ఫలితాలు ప్రతి ఒక్క రాశి పైన ఎలాంటి ప్రభావం చూపించనుందన్న విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాము.
గ్రహాలన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో చూ తెలుసుకుందాం. ఎందుకంటే మనకి రాశి ఫలాలు అనేది మనం ఎప్పుడు కొన్ని చూసుకోవాల్సిందంటే మనం మాస ఫలితాలు కానీ, పక్ష ఫలితాలు కానీ, వార ఫలాలు కానీ ఇవన్నీ ఎందుకు చూసుకుంటామంటే వార ఫలాలు వచ్చి చంద్రుడు ప్రభావం, చంద్రుడు ఎక్కడెక్కడ ఏ రాశిలో ఉన్నాడో చూసుకుంటే ఆ వారం అంతా ఎలా ఉంటుంది అనేసి. ఎందుకంటే ఆయన మనకారకుడు, మనసు ప్రశాంతంగా ఉంటే కదా ఏ పనైనా చేయగలుగుతాం. అందుకని ఈ వార ఫలాలు చూస్తాం. ఈ పక్ష ఫలాలు అనేది ఏంటంటే సూర్య భగవానుడు, రవి భగవానుడు పది పదిహేను రోజులు మారిపోతుంటాయి. అంటే నెల రోజులకి మారుతూ ఉంటాడు ఆయన, ముప్పై రోజులు తిరుగుతాడు ఆయన ఒక రాశి నుంచి ఒక రాశికి. అయితే మనకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే పదిహేను రోజులకి ఒక రాశి, పదిహేను రోజులు ఒక రాశిలో ఉంటాడు ఆయన.
ఓహో,
ఒకే రాశి ముప్పై రోజులు కనిపించడం మనకి. ఒక రాశి పదిహేను రోజులు, మళ్ళీ మళ్ళీ పదిహేను రోజులకి ఒక రాశి మారిపోతుంది.
ఆహా,
అంటే మామూలుగా ముప్పై రోజుల డిగ్రీ ఆయనది, కానీ మనకు వచ్చి చూసుకున్నప్పటికి పదమూడు పద్నాలుగు తారీఖు నుంచి మారుతుంది అనమాట. మనకి నెల ఏంటి, ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు. అక్కడ వీళ్ళు సూర్య భగవాన్ మారేది ఏంటి, ఇప్పుడు మనకి మామూలుగా చూసుకుంటే మకర సంక్రమణం అంటే ఏంటి, మకర రాశిలో పద్నాలుగో తారీఖు సంక్రాంతి వస్తుంది, అక్కడ రవి ప్రవేశిస్తారు మకర రాశిలో. సో అక్కడ ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది. అంటే ఇక్కడ ఏమైంది, రవి వచ్చింది కరెక్ట్గా నెల రోజులకైనా అక్కడ ఉంటాడు రాశిలో. అయితే ఆయన వచ్చింది ఇక్కడ పద్నాలుగో తారీఖు వచ్చాడు. ఇప్పుడు మనకి పదిహేను రోజులు అయిపోయిన తర్వాత వచ్చాడు ఆయన.
ఓకే,
అలా ఏంటంటే ప్రతి రవి ఈ పక్ష ఫలితాలు ఎందుకు చూసుకుంటాం అంటే రవి ఇలా మారుతుంటారు కనుక ఇలా మారినప్పుడు ఏమవుద్ది, ఒక రాశి మన ముందు ఉండొచ్చు, ఒక రాశి వెనక ఉండొచ్చు ఆయన. సో ముందు రాశి ఉంటే అదృష్టం ఎలా ఉంటుంది, వెనక రాశి ఉంటే అదృష్టం ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి ఈ పక్ష ఫలితాలు అన్నమాట. సో మాస ఫలితాలు వచ్చినప్పటికి ఏమవుతుంది, బుధుడు, కుజుడు, శుక్రుడు వీళ్ళు కూడా మారుతారు. ఈ ఈ నాలుగు గ్రహాలు మారడం వల్ల ఈ మాస ఫలితాలు అనేది చూసుకుంటుంటాం. ఎందుకంటే మన బుద్ధి, బుద్ధినిచ్చేవాడు బుధుడు, అండ్ ఏ పనైనా చేయాలి అంటే మొండి ధైర్యాన్ని ఇచ్చేది కుజుడు.
అండి. ఒక పని చేయాలి అంటే ఒక కోరిక ఉంటేనే చేస్తాం. అసలు పని ఎందుకు చేయాలి? రీజన్. ఆ రీజన్ ఇచ్చేవాడు శుక్రుడు. సో ఈ నాలుగు గ్రహాలు కదిలినప్పుడు ఈ మాసం అంతా ఈ పనులు అవుతాయి, ఈ పనులు అవ్వవు చెప్పండి మాస ఫలితాలు. ఈ విధంగా మనం చూసుకుంటాం కనుక ఈ మాస ఫలితాలు, పక్ష ఫలితాలు, వార ఫలాలు. అయితే మనం ఈ పక్ష ఫలాలు ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఈ మాసంలో గ్రహాలన్నీ కూడా మీనరాశిలో ఎక్కువగా ఉన్నాయి. సో అన్ని రాశుల కంటే ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క ప్లేస్లో ఉండేవి. కానీ ఈసారి ఏంటంటే షష్టగ్రహ కూటమి అనేది వస్తుంది కనుక మనకి సో అన్ని గ్రహాలు ఒకే ప్లేస్లో ఒకే రాశిలో ఉండ ఉండడం వల్ల మ్యాక్సిమం గ్రహాలు మీనరాశిలోనే రవి, బుధుడు, శుక్రుడు, రాహు ఈ నాలుగు మీనరాశిలో ఉన్నాడు. తర్వాత గురువు వృషభ రాశిలో ఉన్నారు. మిథున రాశిలో కుజుడు ఉన్నారు. కుంభరాశిలో శని భగవాను ఉన్నాడు. సో ఇలా ఉండడం వల్ల ఏంటంటే కొంత కొన్ని రాశులకి యోగాలు బాగున్నాయి, కొన్ని రాశులకి కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. అది మనం చెప్పుకుందాం.
అమ్మ, ఇక మరి మనకి పక్ష ఫలితాల్లో భాగంగా సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
సింహరాశి వాళ్ళకి బాగుంది అని చెప్పలేము, బాగాలేదని చెప్పలేము. నార్మల్గా ఉంటుంది వాళ్ళకి. అంటే పెద్దగా ఇబ్బంది పడే లక్షణాలు ఏం లేవు, అలాగని భయపడడానికి లేదు. ఎందుకంటే రాశాధిపతి వెళ్ళి మీన రాశిలోనే చక్కగా వీళ్ళు శుక్రుడు, రాహు, రవిలు, బుధులు కలిసి ఉన్నారు. సో ఎప్పుడైతే వీళ్ళ రాశాధిపతి మీనరాశిలో ఏ స్థానంలో వెళ్ళి ఉన్నారో, అంటే ఆ పన్నెండో రాశి స్థానంలో మీనరాశిలో ఉన్నారో, కొన్ని పనులు అనేది అవుతాయి కొంతమందికి, కొంతమందికి అవ్వదు. దీనికి రీజన్ ఏంటి అంటే వాళ్ళ జాతకంలో ఉండే యోగాలు బట్టి, దశాంత దశలు బట్టి. ఇక్కడ మనం చూసుకుంటే అది అష్టమ స్థానం అవుతుంది, ఈ స్థానంలో ఇలా ప్రాబ్లం ఉంటుంది, నవమ స్థానం అవుతుంది, ఇలా ప్రాబ్లం ఉంటుంది అని చెప్పడానికి ఏం లేదు ఇక్కడ. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎప్పుడైతే రవి ఎక్కడున్నా సరే వాళ్ళ రాశిని బాగా చూసుకోగలరు. అది రవి గ్రహం ఉండే టాలెంట్ అనమాట.
ఓ
సో ఆయన ఎక్కడున్నా ఆ రాశిని బ్రహ్మాండంగా జరుగుతుంది. ఆయన ఎవరితో ఉన్నా ఆ ప్రకాశం అనేది వాళ్ళకి వచ్చేస్తుంది.
ఆహా!
సో ఎందుకంటే రవి కిరణాలు అనేవి అలా అంత పవర్ఫుల్ పనిచేస్తాయి.
ఓకే.
అందుకని మీరు సింహరాశి వాళ్ళకి అన్ని పనులు నార్మల్గానే ఉంటాయి.
హ్మ్.
గొప్పగా సాధించే ఏదో పెద్ద గొప్పగా ర్యాంకులు వచ్చేయడం కానీ, ఏదో ప్రమోషన్ రావడం కానీ ఈ గోచర విషయంలో లేదు.
హ్మ్.
గోచార విషయంలో ఒకటే ఒక విషయం ఏంటంటే వీళ్ళకి కొన్ని జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఆరోగ్య విషయం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.
ఓహో!
సో ఆరోగ్యం ఎందుకంటే రవి రాహులు అక్కడ కలయిక ఉంది కనుక, మీనరాశిలో ఎప్పుడైతే రవి రాహుతో కూడా ఉన్నాడు కనుక, సో కాసంత ఏదో ఒక ఆలోచనలో కొత్త ఆలోచన చేసి ఏదో కొత్త అలవాట్లు తెచ్చుకొని, ఏదో చెడు అలవాట్లు, అంటే కొత్త అలవాటు అంటే చెడు అలవాట్లు, మంచి అలవాట్లు కాదు, చెడు అలవాట్లకి వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేద్దాంలే అనుకుని బాధపడి భార్యను పడి ఇబ్బంది ఉంటుంది.
హ్మ్. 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 ఓహ్!
సరదాగా ఒకసారి అలవాటు ఎప్పుడు లేని అలవాటు కొత్తగా చేసుకున్నారంటే అది కాస్తంత వాళ్ళని పీడిస్తుంది, వ్యాధిగా మారి వాళ్ళని బాగా ఇబ్బంది పెడుతుంది.
హ్మ్. హుహు.
సో ఎవరికి రాని జబ్బు మీకే వచ్చింది సార్ అంటాం కదా, ఓసారి వింటుంటాం కదా మనం.
హ్మ్.
అలాంటి వచ్చే అవకాశాలు ఒకటి ఈ రవి రాహుల్ కలిసి ఉండడం వల్ల జరిగే అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా ఉండవలసిన విషయం అదొక్కటే.
హ్మ్.
మిగతా విషయాలు ఏమీ భయపడక్కర్లేదు.
ఉమ్.
ఉద్యోగస్తులకి సామాన్యంగానే ఉద్యోగాలు నడుస్తూ ఉంటాయి. అలాగే వ్యాపారస్తులకి సామాన్యంగానే ఉంటుంది. అలాగే మహిళలకి బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్.
సో ఇక్కడ చేసుకోవాల్సిన విద్యార్థులే ముఖ్యంగా, ఎందుకంటే ఇలాంటి అలవాట్లు చేసుకునే విద్యార్థులే.
ఆ.
కాస్త ఎగ్జామ్స్ అయిపోయానో, ఎగ్జామ్స్లో ఫ్రీ రిలీఫ్ రావాలనో, లేకపోతే ఎగ్జామ్స్ కోసం కాస్త బూస్టప్ కావాలనో, ఏదో ఒక పార్టీస్ కనో దేనికో దానికి వీళ్ళు సరదాగా వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అనుకుంటారా, అది వీళ్ళకి భయాన్ని, ఆందోళన తెచ్చి తెప్పిస్తుంది.
ఉమ్. ఉమ్.
ఒకటి రోగమైనా జరుగుతుంది, లేదా రెండు ఇబ్బంది పడే అవకాశం, అంటే కారాగారాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి.
అయ్యో.
సో జాగ్రత్తగా ఉండవలసింది విద్యార్థులు తప్ప మిగతా వాళ్ళు పెద్దగా ఇబ్బంది పడకలేదు.
ఉమ్. ఉమ్.
ఉద్యోగస్తులు ఏం పెద్దగా స్పెషల్గా వెళ్ళరు. ఇప్పుడు తెలుసుకున్నాక అసలు వెళ్ళకుండా ఉంటే ఇంకా మంచిది.
అవును. ఉమ్.
ఏ పార్టీస్లో వాటిల్లో అంటే చీకటి పడిన తర్వాత పార్టీస్లో వెళ్ళకూడదు.
ఉమ్.
చీకటి పడే పార్టీలు ఏముంటాయో మనకు తెలిసినవి కదా, ఆ పార్టీలు కాదు నేను చెప్పేది.
అవును.
వివాహాలకి, విందులకి, వినోదాలకి కాదు.
ఉమ్.
వివాహాలకి చక్కగా వెళ్ళొచ్చు, కానీ వివాహాలు మళ్ళీ బ్యాచిలర్స్ పార్టీ అని సపరేట్ ఉంటుంది, అలాంటి పార్టీస్కి వెళ్ళకూడదు.
ఉమ్.
సో వివాహానికి వెళ్ళాం, మన ఇంట్లో వాళ్ళు పెళ్ళే కదా, మన చుట్టాలు పెళ్ళే కదా, మన బ్యాచిలర్స్ పార్టీ అని అలా అస్సలు వెళ్ళకూడదు.
ఉమ్.
అలా దానికున్నా ఇబ్బంది పడే అవకాశం ఉంది.
ఓకే, ఫ్యామిలీతో పాటు వెళ్తే వాళ్ళకి బాగానే ఉంటుంది, కానీ విడిగా సొంతంగా వెళ్ళాలి అనుకుంటే మాత్రం కొంచెం ఆలోచన.
ఏదో ఒక నింద బాగానే ఉంటుంది, వెళ్ళకూడదు అసలు. అంటే ఫ్యామిలీ పార్టీస్లో బ్యాచిలర్స్ పార్టీస్ అని ఉంటుంది వివాహాలు. ఇప్పుడు కొత్తగా అవన్నీ, పూర్వం పెళ్ళి అంటే శుభ్రంగా ఏదో పప్పును తినేసి రావడమే.
ఆ,
ఇవాళ పెళ్ళి అంటే చాలా కార్యక్రమాలు ఉంటాయి.
అవును
అసలు అది పెళ్ళి ఏం జరుగుతుందో తెలియదు మనకి.
అవును.
అలాగే జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాంటి వాటికి ఇన్వాల్వ్ అయినప్పుడు జాగ్రత్తగా ఉండాల్సింది ముఖ్యంగా విద్యార్థులు, విద్యాదశలో ఉన్నవాళ్ళు, ఉద్యోగస్తులు, యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో.
ఉమ్.
సో పెద్దవాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన విషయం, వాళ్ళు జాగ్రత్తగానే ఉంటారు, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్.
సరే, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు ఈ ముగ్గురు మాత్రం ఎంజాయ్మెంట్ పార్టీస్ అంటే చీకటి పడిన తర్వాత ఏదైనా పార్టీకి వెళ్తే మాత్రం అది కొంచెం ప్రమాదంగా మారే అవకాశం వీళ్ళ పాలిట ఉంది.
ఉమ్. ఉమ్.
ఇంకా మిగతా ఏమీ లేవు, ప్రమాణంగా ఉంది.
ఉమ్.
సో చేసుకోవాల్సిన జాగ్రత్తలు వీళ్ళు ఇవి ముఖ్యంగా.
ఉహు.
తర్వాత ఏంటంటే సింహరాశిలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఏంటంటే పొద్దున్నే లేచి సూర్య నమస్కారం చేసుకోవడం చాలా ముఖ్యం ఈ మా ఈ పక్షం అంతా కూడా.
ఉమ్.
ఎందుకంటే రవి ఎప్పుడైతే మీన రాశిలో రాహుతో కలిసి ఉన్నాడో ఉన్నంత కాలం, ఆ ఉన్నంత కాలం వీళ్ళు సూర్య నమస్కారం చేస్తే ఎటువంటి రోగాలు వీళ్ళని అంటావు.
ఉమ్. ఉహు.
సో ఎర్లీ మార్నింగ్ లేవాలి, ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా లేవడం అలవాటు చేసుకొని లేచి కాస్త సూర్యోదయానికి స్నానం చేసేసి సూర్య భగవానికి ఎదుర్కొని అర్ఘ్యం ఇవ్వడం కానీ, అదే నీళ్ళు అలా వదలడం కానీ, నమస్కారం చేయడం కానీ, ప్రదక్షిణాలు చేయడం కానీ, సూర్య నమస్కారాలు చేయడం కానీ చేస్తే మాత్రం చాలా చాలా మంచి ఫలితాలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
విద్యార్థులకైతే మంచి ర్యాంకులు వచ్చి అవకాశాలు కూడా ఉంటాయి.
ఉమ్.
ఇవి చేయాలి వీళ్ళు.
అయితే సూర్య నమస్కారాలు ఫలానా వాళ్ళు మాత్రమే చేయాలన్నది ఏం కాదమ్మా, ఎవరన్నా చేసుకోవచ్చు కదా?
భూమి మీద పుట్టిన ప్రతి మనిషి సూర్య నమస్కారం చేయాలి.
చేయాలి.
ఆ సూర్య నమస్కారం చేసినప్పుడు ఆ సూర్యకిరణాలు మన ఒంటి మీద పడతాయి, వెన్నుపూస మీద.
ఉమ్.
మనం వీళ్ళు నమస్కారం చేసినప్పుడు పైకి పెట్టినప్పుడు మన చేతులు, తర్వాత బొట్టు మీద, బ్యాక్ సైడ్, ఇవన్నీ కూడా ఏంటంటే నమస్కారం చేసినప్పుడు ఆ కిరణాలు ఎక్కడెక్కడ పడాలో అవి ఆల్రెడీ వాళ్ళు చేశారు మ్యాపింగ్ మేడం మన శరీరం మీద. పై ఋషులు మన భూమి మీద వచ్చినప్పుడే మన ఋషులు ఋషులు ఏంటంటే ఎక్కడెక్కడ కిరణాలు పడాలి, అవి ఆ కిరణం పడితే అది ప్రచో అంటే ప్రచోదయం అవుతుంది, అంటే ఎనర్జీ వస్తుంది దానికి, ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ఆరా.
ఉమ్. ఉహు. ఉమ్.
సో మన విటమిన్ డి వస్తుంది, మన ఎండలో తిరగాలంటే విటమిన్ డి అనేది కాకుండా మన బాడీలో ప్రతి ఒక్క కణానికి సూర్యకిరణాలకు ఒక కణానికి కనెక్ట్ అయి ఉన్నాయి.
సో అందుకే నమస్కారాలు అనేది సూర్య నమస్కారాలు సపరేట్ ఉన్నాయి, నూట ఎనిమిది నమస్కారాలు ఉన్నాయి. ఈ నూట ఎనిమిది నమస్కారాలు అందుకే దానికోసం చేయమని చెప్పింది. ఈ నూట ఎనిమిది నమస్కారాలు చేస్తే ఈ కణాలన్నీ యాక్టివ్ అవుతాయి.
ఆహా!
సో అప్పుడు వాళ్ళకి ఎటువంటి సమస్య అనేది రాదు.
ఓ.
అసలు దీర్ఘకాల రోగాలు అనేది ఉండవు. పూర్వం అలా బీపీలు, షుగర్లు అసలు ఏం తెలియదు కదా వాళ్ళకి.
అవును కదా.
అసలు గ్యాస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా తెలియవు.
అవును.
ఇవాళ థైరాయిడ్స్ ఉన్నాయి, గ్యాస్కి సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి, ఏవేవో కొత్త కొత్త చెప్తున్నారు. ఇవన్నీ ఉండడానికి కారణం ఏంటంటే మనకి ఎప్పుడైతే ఎప్పుడైతే ఈ కిరణాలకు దూరంగా ఉన్నామో అప్పటి నుంచి ఈ ప్రాబ్లం.
అదే.
సూర్యుడి సూర్యుడి దగ్గరగా ఉన్నాం కానీ కిరణాలకు దూరంగా ఉన్నాం. సో మనకి ఇంట్లో వెలుతురు వస్తుంది కానీ మనం ఆ వెలుతురుని చూడు ఎంజాయ్ చేయం.
అవును.
ఆ వెలుతురు వస్తుంది, కట్టెలు మంచి నీట్గా డీసెంట్గా అట్లా.
కర్టెన్‌లేసుకుంటాం. <laughs> ఆ!
సో కిరణాల్లో ఆ కిరణాలు మనం ఒంటి మీద పడాలి అంటే పనులు, అసలు సూర్య నమస్కారాలు చేయాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
అందుకే మనం సూర్య ఆసనాలు, అందుకే ఆసనాలు కానీ నూట ఎనిమిది ఆసనాలు చెప్తారు వాళ్ళు.
హ్మ్.
ఇవన్నీ చేయాలి. పూర్వం ఇవన్నీ చేయ మగవాళ్ళు చేసేవాళ్ళు, ఆడవాళ్ళు అన్ని పనులు చేసేవాళ్ళు. ఇప్పుడు బట్టలు ఉతకడము, గిన్నెలు తోమడం ఇవన్నీ అవే కదా.
హ్మ్.
సో అది చేసే పనులన్నీ ఇప్పుడు అవి కూడా చేయట్లేదు, అన్ని మిషన్స్ వచ్చేసాయి.
అవును.
సో మిషన్స్ చేసినప్పుడు మనం ఏం చేస్తున్నాం, మనం కనీసం నమస్కారాలు చేస్తే మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా మనం కాపాడుకోగలుగుతాం.
హ్మ్. హ్మ్.
మన శరీరం మన మాట వింటుంది.
ఓకే.
సింహరాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఈ పక్షం అంతా కూడా జాగ్రత్తగా రవితో రాహు కలిసి ఉన్నంతకాలం ఈ జాగ్రత్తగా ఉంటే ఎటువంటి రోగం అనేది వీళ్ళ ఒంటి మీదకి రాదు.
హ్మ్. ఓకే.
సో నమస్కారం చేసుకోవడం చాలా ముఖ్యం.
ఓకే అమ్మ. సింహరాశి వారి ఫలితాల గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.